అద్భుతమైన అయోధ్య ధామంలో కనక భవన్, సాక్షాత్తు కైకేయదేవి సీతమ్మ తల్లికి ఇచ్చిన గిఫ్ట్కి ఇచ్చిన భవన్ కనక భవన్ అంటారు ఇది. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, అద్భుతమైన శ్రీ అయోధ్య ధామంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుడు పుట్టి పెరిగిన నేల అయోధ్య ధామం ఉత్తరప్రదేశ్లోని అద్భుతమైన ఎన్నో లోకల్ క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఈ వీడియోలో కనక భవన్ అంటే సాక్షాత్తు సీతమ్మకు సీతమ్మ తల్లి పెళ్ళైన తర్వాత అత్తగారింటికి పోయినాక తన చిన్న అత్తగారైన కైకేయి దేవి ఆ సీతమ్మ తల్లికి కోడలికి గిఫ్ట్గా ఇచ్చిన కోటంట ఇది. చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళా సాక్షాత్ దశరథ మహారాజు పట్టాభిషేకం రాజ్యం చేసిన దశరథ మహాల్ వస్తుంది. ఆ వీడియో కూడా వస్తుంది. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత అది కూడా చూస్తుంది. అద్భుతంగా దశరథ మహాలు, కనక భవన్ దర్శించండి ఫ్రెండ్స్. అదిగో చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైన దశరథ మహాలు. ఇది మెయిన్ టెంపుల్, అయోధ్య ధామం మెయిన్ టెంపుల్ రామ్లల్లా టెంపుల్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ కనక భవన్ ఉంటుంది అయోధ్యలో. అయోధ్యలో ఎవరు ఎవరు వెళ్ళినా అక్కడ అద్భుతంగా హనుమాన్ గారి కనక భవను, సరయూ నది, ఇక దశరథ మహాలు, ఇలాంటి ఎన్నో అద్భుతమైన లోకల్ టెంపుల్, చాలా విశేషమైన టెంపుల్ ఉంటాయి. దర్శించండి ఫ్రెండ్స్. ఈ లోకల్ చాలా విశేషం. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు నడియాడిన గడ్డ పుణ్యమే మోక్షక్షేత్రం అయోధ్య ధామం. ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు ఇక్కడ ఉన్నాయి, దర్శించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అదిగో చూడండి, అద్భుతమైన రాజా దశరథ మహారాజ్ రాజ్యం చేసిన కోట ఇది. దర్శించండి, అందరూ ఎంజాయ్ చేయండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. సాక్షాత్ ఎల కైలాసం, భూలోక కైలాసం, కాశీక్షేత్రం ఎవరు పోయినా అక్కడి నుంచి ఎగ్జాక్ట్ నూట యాభై కిలోమీటర్ ఉంటుంది ఈ అయోధ్య రాజ్యం. ఈ అయోధ్య సాక్షాత్తు శ్రీరామచంద్ర పుట్టిన గడ్డ. ఇటువంటి క్షేత్రం కాశీ, అయోధ్య, ప్రయాగ ఇవన్నీ ఒకే ఒకే స్టేట్లో ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా అద్భుతంగా ప్లాన్ చేసుకొని వెళ్ళి ఆ క్షేత్రాలు అద్భుతమైన మోక్షక్షేత్రాలు. మళ్ళీ ఎక్కడి నుంచి థౌజండ్ కిలోమీటర్ వెళ్తే మధుర బృందావనం ఉంటుంది, అది కూడా మోక్షక్షేత్రం. కృష్ణ పరమాత్మ పుట్టిన ఎన్నో ఉన్నాయి అది. కాబట్టి ఇవన్నీ ప్లాన్ చేసుకుని ఇలా చూడండి. అదిగో చూడండి అయోధ్య బాలరాముని. జై శ్రీరామ్. జై శ్రీరామ్. అదిగో చూడండి ఫ్రెండ్స్, దశరథ మహారాజు ముగ్గురు భార్యలతో, అంటే ముగ్గురు భార్యలు ఆయనకి కౌశల్యదేవి, సుమిత్ర, కైకేయి, ముగ్గురు రాణులతో కలిపి ఇక్కడ ఉంటాడు. ప్లస్ ఒక పక్క రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, ఇంకో పక్క సీతారాములు అద్భుతంగా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ దర్శించి స్వర స్వామి శ్రీరామచంద్రుల యొక్క అనుగ్రహం పొందండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ విదస్య రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమః.
జై శ్రీరామ్, జై శ్రీ దశరథ మహారాజ్ కి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.